Mass Maharaja Raviteja కెరీర్కి ఎంతో ముఖ్యమైన చిత్రం ఈగల్. వరుస పరాజయాలతో ఉన్న రవితేజ ఈ మూవీతో సక్సెస్ ట్రాక్ ఎక్కాలని గట్టిగా భావించాడు. మరి ఇన్ని అంచనాల మధ్య ప్రేక్షకుల ముందుకి వచ్చిన eagle movie ఎలా ఉందో ఈ రివ్యూ ద్వారా తెలుసుకుందాం. ఈగల్ కథ విషయానికి వస్తే సహదేవ వర్మ అంటే రవితేజ, జై, నవదీప్ మదనపల్లిలో ఓ కాటన్ ఫ్యాక్టరీని నడిపిస్తూ ఉంటారు. అక్కడి కాటన్ని విదేశాలకు తరలించి ఆ తండా ప్రజలకి మంచి లాభాలు వచ్చేలా చేస్తుంటారు. మరోవైపు దేశంలో జరిగే అక్రమ ఆయుధాల సరఫరాని ఈగల్ ముఠా అడ్డుకుంటూ ఆ ఆయుధాలను సొంతం చేసుకుంటూ ఉంటుంది. అలా మిస్ అయిన ఆయుధాలన్నీ సహదేవ వర్మ ఫ్యాక్టరీకి చేరుకుంటూ ఉంటాయి. అసలు సహదేవ వర్మకి ఈ ఆయుధాలకి ఉన్న లింక్ ఏంటి? అసలు సహదేవ్ వర్మ ఈగల్ మధ్య లింక్ ఏంటి? 12 దేశాలు వెతుకుతున్న ఈగల్కి ఈ కాటన్ ఫ్యాక్టరీతో సంబంధం ఏమిటి? ఈ మొత్తం కథని ప్రజలకి తెలియచేయాలని అనుకున్న నళిని అనుపమ పరమేశ్వరన్ ఎవరు? ఇలాంటి అన్ని ప్రశ్నలకి సమాధానమే ఈగల్ కథ. ఆర్ట్ ఫీల్డ్లో బ్యారియర్స్ని బ్రేక్ చేయటం అనేది ఎప్పుడూ గొప్ప విషయమే. అట్లాంటప్పుడు వచ్చే రిజల్ట్కి రీసౌండ్ ఎక్కువగా ఉంటుంది. కాకుంటే ప్లానింగ్ అంత గట్టిగా ఉన్నప్పుడు అంతే స్థాయిలో హోంవర్క్ చేయాల్సి ఉంటుంది. ఈగల్ ఇక్కడే ట్రాక్ తప్పేసింది. నిజానికి ఈ మూవీ ఓ సాధారణ రివెంజ్ బేస్డ్ యాక్షన్ డ్రామా. దీనికి దర్శకుడు Karthik Ghattamaneni Hollywood level touch ఇస్తూ తెరకెక్కించాలి అనుకున్నాడు. మేకర్గా ఈ విషయంలో కొంతవరకు సక్సెస్ అయ్యాడు కూడా. కానీ స్క్రీన్ ప్లేలో మాత్రం పూర్తిగా తడబడిపోయాడు. దీంతో అద్భుతమైన మేకింగ్తో తెరకెక్కిన ఈగల్ మూవీకి సరైన జస్టిఫికేషన్ లేకుండా పోయింది. ఈగల్ మొదలైన మొదటి క్షణం నుండే బిల్డప్ షాట్స్తో ఆడియన్స్ని ఎంగేజ్ చేసేలా అనిపిస్తుంది. హీరో క్యారెక్టర్కి ఇస్తున్న ఆ ఎలివేషన్కి అద్భుతమైన విజువల్స్ యాడ్ అవ్వటంతో మొదటి 10 నిమిషాల్లో సినిమాపై మంచి ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది. అయితే ఇక్కడ నుండి కథ ముందుకు కదలదు. తెరపై కనిపించే ప్రతి పాత్ర హీరోకి బిల్డప్ ఇస్తూనే ఉంటాయి తప్ప ఎక్కడా కథని ముందుకు సాగనివ్వదు. ఇక్కడ ట్రాక్ తప్పిన ఈగల్ రవితేజ ఎంట్రీ తర్వాత కూడా మెయిన్ ట్రాక్లోకి రాలేదు. ఇక ప్రీ ఇంటర్వెల్ టైంకి కథలో కీ పాయింట్ రివీల్ చేసిన అప్పటికే ఆడియన్స్ సినిమాతో డిస్కనెక్ట్ అయిపోయారు. కాకుంటే మంచి విజువల్స్ మాత్రం కాస్త ఉపశమనం కల్పిస్తాయి. ఈగల్ సెకండ్ హాఫ్ కూడా రొటీన్ టర్న్ తీసుకోవటంతో రవితేజ కెరీర్లో మరో డిజాస్టర్ దిశగా ఈ సినిమా సాగుతుందా అన్న అనుమానం కలగక మానదు. అయితే హీరోయిన్ ఎంట్రీ తర్వాత కథలో ఎమోషన్ క్యారీ అవుతుంది. అలా అని వీరి లవ్ ట్రాక్ అంత అద్భుతంగా ఏమీ ఉండదు. హీరో జర్నీకి ఉన్న పర్సప్ అప్పటికి గాని ఆడియన్స్కి అర్థం కాదన్నమాట. ఇక ఇక్కడ నుండి ఈ మూవీ టీం అంతా అద్భుతంగా చేసింది. అప్పటి వరకు నిద్రపోయినట్లు అనిపించే బ్యాక్గ్రౌండ్ స్కోర్లో మెరుపులు కనిపిస్తాయి. కథలో వేగం అందుకుంటుంది. విజిల్స్ వేపించేలా హీరో మెసేజ్ ఉంటుంది. కథలో ఇన్ని లేయర్స్ పెట్టుకొని దర్శకుడు ఎందుకు ఇంత ఆలస్యం చేశాడు అన్న కోపం కూడా వస్తుంది. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోవటంతో ఈగల్ ఓ సాధారణ యాక్షన్ మూవీగా మిగిలిపోయింది.